దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అలాగే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరు వందనాలు చెల్లిస్తున్నాను. నా పేరు పాస్టర్ దొడ్డ జకర్యా, రాజీవ్ గాంధీ నగర్లోని ప్రార్థన యోధుల సహవాస సంఘ కాపరిని. నాలుగో మాట ధ్యానం చేయటానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను. నాలుగో మాట మీద మనం క్రీస్తు సిలువలో పలికిన 7 మాటల్లో నాలుగో మాటను మనం ధ్యానం చేసుకుందాం. ఓ చిన్న మాట ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమమయుడు, మీకు వందనాలు స్తోత్రాలనైనా. రక్షకుడా, సర్వశక్తి మంతుడా, స్తుతిపాత్రుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా, మానవాళి పాపశాప విడుదల కొరకు మీరే ఈ భూలోకంలోనికి నాయన మనిషి కుమారుడుగా రక్త మాంసాల పాలివాడిగా ఏతించి మా అందరి పాపల మీపై వేసుకుని సిలువలో మా కొరకు బలిగా సమర్పించబడ్డావు. మా కొరకు విమోచన కార్యాన్ని చేశావు నాయన. సిలువలో ప్రభు ఉదయకాలం 9 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నాయన ఎర్రటి ఎండలో అప్పంలాగా కాల్చబడి శ్రమ అనుభవించి నాయన జీవన్మరణ కేకలు అయా ప్రభు ఆవేసి ప్రభు ప్రాణం విడిచారు. మీ అంతటి మీరే ప్రాణం పెట్టారు నాయన. The Holy Spirit God. ప్రభు అదిగో నాలుగో మాట, 7 మాటలు నాలుగో మాట ధ్యానం చేసుకుంటూ ఉండగా మీరే మాతో మాట్లాడమని వీక్షిస్తున్న ప్రతి బిడ్డని, కుటుంబాలని, సంఘాలని, పరిచర్యను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్కు సువార్త 15వ అధ్యాయము, మార్కు సువార్త 33వ వచనము నుండి, మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమందంతటను చీకటి కమ్మెను. 3 గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. దగ్గర నిలిచిన వారిలో కొందరు ఆ మాటలు విని, అదిగో ఏలియా అని పిలుచున్నాడండ్రి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో 7 మాటల్లో మొదటి మాటగా మరి క్షమించమని ఒక ప్రార్థన, తర్వాత సిలువలో రెండో దొంగని ఆదరించటం, అలాగే తల్లిని మరి ఆదరణ కలుగ చేయటం, మరి నాలుగో మాటగా ఒక జీవన్మరణ కేక, ఐదో మాటగా దాహం కనుగొన్నట్లుగా, మరి ఆరో మాటగా తండ్రి అప్పగించిన పనిని సంపూర్తి చేసినట్లుగా ఒక ప్రకటన, మరి ఏడో మాటగా తన ఆత్మను అప్పగించుకున్నట్లుగా. సిలువలో ఈ 7 మాటలు చాలా శ్రేష్టమైనవి. నాలుగో మాటలో ప్రభు అంటాడు, నా దేవా నా దేవా నన్నేలా చెయ్యి విడిచితివి అన్నాడు. అంటే తండ్రి ఆయన చెయ్యి విడిచాడు, అందుకోసమై ఆ మాట మాట్లాడాడు. అయితే ఇక్కడ ఎలోయి ఎలోయి లామా సబక్తాని బిగ్గరగా కేక వేశాను. దానికి అర్థంగా నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని. అంటే ప్రేమ దేవుడారా, ఈ పాత నిబంధన గ్రంథంలో మరి కీర్తన గ్రంథంలో రాయబడింది ఇదే మాట. కీర్తన గ్రంథము 22వ అధ్యాయం మొదటి వచనంలో ఇదే మాట గురించి ముందుగానే ప్రవచించబడింది. 22వ అధ్యాయము కీర్తన గ్రంథము మొదటి వచనం అంటాడు, నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగా నున్నావు అని ముందుగానే ప్రవచించబడింది. కీర్తనల గ్రంథంలో ఇదే మాట నాలుగవ మాటలో ఏమైతే రాసిందో అవి ముందుగానే ప్రవచించబడ్డాయి. అంటే పాత నిబంధన గ్రంథంలోనే అన్నీ కూడా హిబ్రూ భాషలో రాయబడ్డాయి. మరి ఇదంతా కూడా క్రొత్త నిబంధనలకు వచ్చేటప్పటికి ఇది గ్రీకులోని తర్జుమా. అందుకనే ఇక్కడ నా దేవా నా దేవా అని రాయబడి ఉంది. ఆనాడు ఇప్పుడైతే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఉంది, కానీ ఆనాడు రోమా సైన్యం వాళ్ళు శిలువ శిక్ష వేసేవాళ్ళు కనుక వాళ్ళది లాంగ్వేజ్ అంటే గ్రీకు లాంగ్వేజ్. అలాగే అరమిక్ భాషలో కూడా అక్కడ మాట్లాడేవాళ్ళు కనుక ఇలాగా రకరకాల భాషలు ఉండటం వల్ల ఆనాడు మరి ఎలోయి ఎలోయి అనగానే వారంతా కూడా అక్కడ ఉన్న వాళ్ళు ఏమనుకున్నారంటే ఏలియా అని పిలుస్తున్నాడు, రక్షించమని అని వాళ్ళంతా కూడా మాట్లాడుకోవటం జరిగింది. మరి ఈ రోమీయులది ఏంటంటే లాటిన్ భాష. ఇలాగా ఇవన్నీ కూడా ఆ భాషల్లో వాడబడ్డప్పుడు అక్కడ కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి ఏలియా అని పిలుస్తున్నాడు అనుకున్నారు. అయితే ప్రియమైన ఇక్కడ విశేషం ఏమిటంటే దేవుడు చెయ్యి విడిచాడు, నన్ను ఎలా చెయ్యి విడిచితివి అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఇదే ప్రభు గెత్సెమనే తోటలో రాత్రి ఆయన మోకరించి ప్రార్థన చేసేటప్పుడు ఆయన చెమట రక్తంగా మారునంతగా మరి కన్నీరు కార్చి ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనలో ప్రభు అన్నాడు, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అని వెంటనే ఏమన్నంటే, అయినను నీ చిత్తమే నెరవేరును గాక, ఈ గిన్నె నా ఎదురు నుండి తొలగించు అన్నాడు. అయినను నీ చిత్తము నెరవేరుగాక, ఈ చేదుతో కూడిన గిన్నె అంటే సిలువ శిక్షని మనం తొలగించమని కాదు. యేసుక్రీస్తు ప్రభువారు యెషయా గ్రంథం 53 అధ్యాయంలో 10వ వచనంలో యెహోవా ఆయనను నలగొట్టుటకు ఇష్టమైన అన్నాడు. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువాని లోకంలోనికి ఎందుకు మనిషి కుమారుడుగా ఎందుకు పంపించాడంటే సిలువలో నలగొట్టబడటానికి, సిలువ కార్యం చేయటానికే పంపించాడు. అలాగే యేసు ప్రభువారు కూడా ఆయన మరణమగునంతగా తన ప్రాణము ధారపోసిననుంది. ఆయన కూడా మరణించడానికే, సిలువ మరణం మరణించడానికి ఆయన కూడా ఇష్టపడి లోకంలోకి వచ్చాడు. అందుకనే యేసు ప్రభు వారు పౌలు గారు కూడా ఫిలిప్పీ సంఘానికి రాస్తూ 2వ అధ్యాయంలో అంటాడు, యేసుక్రీస్తు ప్రభు వారు దేవుని స్వరూపము, దేవునితో సమానుడు అని భాగ్యాన్ని విడిచిపెట్టగా ఆయన దాసుని స్వరూపం ధరించుకుని మనుష్యుని పోలికగా మరణము పొందినంతగా, ఏ మరణం అంటే శిలువ మరణం పొందినంతగా తను తాను రిక్తునిగా చేసుకున్నాడు. యేసు ప్రభు వారు వాస్తవంగా శిలువ మరణం పొందడానికి ఈ లోకంలోకి వచ్చాడు. అందుకని యెరూషలేము కుమార్తెలతో అంటాడు వెళ్తూ వెళ్తూ, యెరూషలేము కుమార్తెలారా, నా కోసం ఏడవద్దు, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. ఎందుకంటే నా కోసం ఎందుకు ఏడవద్దు అంటే నేను ఈ సిలువ కార్యం చేయడానికి వచ్చాను, ఈ సిలువలో నా ప్రాణం పెట్టడానికి వచ్చాను, అందుకోసం మీరు ఏడవద్దు. ఎందుకంటే మీరంతా పాపంలో, శాపంలో, దోషంలో ఉన్నారు కనుక వాటి నుంచి విడుదల పొందడం కోసం కన్నీరు కార్చి ప్రార్థన చేయండి. కానీ ఆయన నాదేవా నాదేవా అని ఒక జీవన్మరణ కేక సిలువలో వేశాడు. ఉద్దేశం ఏంటంటే ఈ గిన్నె నా ఎదురు నుండి తొలగించు అన్నాడు. ఏమిటి ఆ గిన్నె ఉద్దేశం అంటే, ప్రభువుది ఆ సిలువలో కొద్ది నిమిషాలు దేవుడు తన చెయ్యి వదిలిపెట్టబోతున్నాడు కనుక ఆ దేవునితో సహవాసం కోల్పోయే స్థితిని యేసు ప్రభు వారు ఇష్టపడలా. సిలువ కార్యం చేయడానికి ఇష్టపడ్డాడు కానీ, వాళ్ళు పెట్టే శ్రమలు అనుభవించడానికి ఇష్టపడ్డాడు కానీ, కొరడా దెబ్బలు అనుభవించడానికి ఇష్టపడ్డాడు, మేకులతో కొట్టబడి శిక్ష అనుభవించడానికి ఇష్టపడ్డాడు, ఉదయం 9 నుంచి 3 వరకు ఎర్రటెండలో అప్పంలాగా కాల్చబడడానికి ఇష్టపడ్డాడు, ముళ్ళ కిరీటం పెట్టబడడానికి ఇష్టపడ్డాడు. అన్ని శ్రమలకే ఆయన ఈ లోకంలోనికి సిద్ధపడి వచ్చాడు, చేయడానికి వచ్చాడు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దేవునితో సహవాసం కోల్పోవటం అనేది అది లేకుండా చేయాలని ఈ గిన్నె నా ఎదురు నుండి తొలగించు, అయినను నీ చిత్తమే నెరవేరు. ఒకవేళ నా చెయ్యి విడిచిపెడితేనే ఈ కార్యం జరుగుద్ది అని నీ ఉద్దేశం కనుక అదే నెరవేరును గాక అన్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఆ చెయ్యి ఎందుకు విడిచిపెట్టాడు? నా దేవా నా దేవా నన్ను ఎలా చెయ్యి. కీర్తన గ్రంథం ఎందుకు విడిచితివి అని ఉంది. రీజన్ ఎందుకు విడవాల్సి వచ్చిందంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరిశుద్ధుడు, కన్యక మరియా గర్భాన ఆయన పరిశుద్ధుడిగా జన్మించాడు. దూత వచ్చి చెప్తాడు, మరియా నువ్వు దయాప్రాప్తురా, నువ్వు గర్భం ధరించు, ఇది ఎలాగో జరుగునంటే పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకొను, పుట్టబో శిశు పరిశుద్ధుడై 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 సర్వోన్నతుని కుమారుడు. ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకంలో జన్మించాడు. ఆయనలో ఏ పాపం లేదు. ఎన్నో లేఖనాలు ఉన్నాయి.
ఎన్నో లేఖనాల్లో ఆయనలో ఏ పాపము లేదు, ఆయనలో ఏ పాపము, మనందరి కోసం ఆయన పాపముగా చేయబడ్డాడు. కనుక చెయ్యి ఎందుకు విడిచాడంటే పరిశుద్ధత లేకుండా ప్రభువుని ఎవడో చూడలేడు. కనుక ఆయన చెయ్యి ఎందుకు విడిచాడంటే మనందరి లోక మానవాళి పాపమంతా కూడా యేసు మీద వేయగా యేసు పాపమాయను. అనేక వాక్యాలు ఉన్నాయి. ఆయన పాపమాయను, కానీ ఆయన పరిశుద్ధుడు, ఆయనలో ఏ దోషం లేదు. శిలువ మ్రాను మీద వ్రేలవాడు ప్రతివాడు శాపగ్రస్తుడని రాసింది. శిలువ మాను మీద వేలాడు ప్రతివాడు శాపగ్రస్తుడని రాసింది. కానీ ఆయన శాపగ్రస్తుడు అవడానికి ఆయన దోషం చేయలే, పాపం చేయలే, అతిక్రమం చేయలే, ఆయన పరిశుద్ధుడు. కానీ ఆయన చెయ్యి విడచబడ్డటువంటి క్షణం ఎందుకు వచ్చిందనంటే మానవాళి పాపమంతా ఆయనపై వేయగా ఆయన పాపమాయను. ఆయన పాపంగా మార్చబడ్డాడు కనుక దేవుడు ఆయన చెయ్యి విడిచిపెట్టాడు. ఆయన పరిశుద్ధుడు దేవుడు కనుక ఆయన చెయ్యి విడిచిపెట్టాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన మనిషి కుమారుడని అంటాము, ఆయన కూడా దేవుడే. మనిషి కుమారుడు, దేవుని కుమారుడు, ఆయన దేవుడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఉంటుంది, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద, వాక్యమే దేవుడై ఉండును. ఆయన దేవుడు. అందుకనే ఫిలిప్పీ సంఘానికి పౌలు గారు రాసి అంటాడు, ఆయన దేవుని స్వరూపము, యేసుక్రీస్తు దేవునితో సమానుడు. కానీ మానవాళి పాప కోసం సిలువ కార్యం చేయటం కోసం దాసుని స్వరూపం, మనుషుల పోలిక, రిక్తునిగా మరణం పొందినట్టుగా, ఏ మరణం అంటే సిలువ మరణం పొందినంతగా ఆయన తగ్గించుకున్నాడు, రిక్తునిగా చేసుకున్నాడు. కనుక ఆయన మనందరి పాపం ఆయన పాపం ఆయన కనుక పాపం అయ్యాడు కనుక తండ్రి ఆయన చెయ్యి విడిచిపెట్టాడు. ప్రియమైన దేవుడులారా, దానికే యేసు ప్రభు వారు వేదన చెందాడు. ఒక కేక, ఎందుకు విడిచితివి అనంటే మానవాళి పాపం అంతా ఆయనపై వేయగా ఆయన పాపమాయన గనుక ఆయన చేయి విడిచాడు. యేసుక్రీస్తు ప్రభు వారు మనకు మధ్యవర్తి, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు నరుడు. ఆయన మధ్యవర్తిగా ఏం చేశాడంటే ఆదాము చేసిన పాపాన్ని బట్టి, అందరూ చేసిన పాపమును బట్టి, అందరిలోకి పాపం ఉంది. ఒక మనిషిని అవిధేయత వల్ల అనేకులు పాపులుగా చేయబడ్డట్లుగా ఒక మనిషిని విధేయత వల్ల అనేకులు నీతిమంతులుగా చేయబడ్డారని, ఆ పాపం మనలో ఉంది కనుక, ఆ పాపం వల్ల మరణం మనలో ఉంది కనుక జీవాన్ని మనకి ఇవ్వటానికి యేసు ప్రభు వారి లోకంలోనికి వచ్చాడు. కనుక ప్రియమిరుడ, ఆయన చెయ్యి విడిచిపెట్టడానికి కారణం ఏంటంటే ఆయన పాపమాయను. మనందరి పాపములు, మన పాపముల నిమిత్తము ఆయన మరణించి, మన పాపముల నిమిత్తము ఆయన మరణించి మనల్ని నీతిమంతులుగా చేయుటకు ఆయన తిరిగి లేచాడు.
ఆయన మరణించడం వల్ల మన పాపాలన్నీ కొట్టివేశాడు. సిలువకు మేకులతో మనకు రుణపత్రంగా ఉన్నటువంటి పాపములు సిలువకు మేకులతో కొట్టేశాడు, తుడిచివేశాడు మన పాపములన్నీ. ఆయన రక్తంలో ఎవరైతే కడగబడతారో వాళ్ళంతా కూడా పాపం నుంచి విముక్తి పొంది పరిశుద్ధులుగా చేయబడే క్రియని సిలువ ద్వారా చేశాడు. కనుక ఎలా విడిచితివి, ఎందుకు విడిచితివి అని అంటే మనందరి పాపములు ఆయనపై వేయగా ఆయన చేయి విడవబడింది. యేసుక్రీస్తు ప్రభువారు చేయి విడిచిన తండ్రి మన పాపములను ఆయనపై వేశాడు కనుక ఆయన పాపం ఆయన కనుక తండ్రి మన చేతిని పట్టుకున్నాడు. మా తండ్రి మన చేతి పట్టుకోవటానికి, తండ్రి మనతో సమాధాన పడటానికి యేసుక్రీస్తు ప్రభువారు చెయ్యి విడవబడింది. కనుక మనందరి కొరకు ఆ సిలువ కార్యం ద్వారా ఏం చేశాడంటే దేవునికి మనకి సమాధానపరచడానికి ఆయన చెయ్యి విడవబడింది. ఒక మాట, ఆయన చెయ్యి విడవబడింది అని అంటే అప్పటిదాకా ఆయనతో పట్టుకుని ఉండాడని అర్థం. యేసు ప్రభు వారి చెయ్యి విడవబడింది అని అంటే అప్పుడు దాకా ఆయన పట్టుకొని ఉండాడు అన్నాడు. ఎప్పటి నుంచి పట్టుకున్నాడు ఆయన? మనకు ప్రశ్న. ఎప్పటి నుంచి పట్టుకున్నాడు అని అంటే ప్రియమైన పేతురు రాసిన మొదటి పత్రిక అప్పుడు చేయి విడిచాడు, మంచిదే. ఎప్పటి నుంచి ఆయన పట్టుకున్నాడు అని అంటే పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనంలో, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచించబడతారని మీరు ఎరుగుదు కదా. ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే నియమింపబడెను, కానీ తన్ను మృతులలో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని యెడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలములందు ఆయన ప్రత్యక్ష పరచబడెను. ఆయన జగత్తు పునాది వేయబడకముందే నియమించబడ్డాడట. ఆయన ముందుగానే జగత్తు పునాదికి ముందే ఉన్న దేవుడు ఆయన, దేవుని స్వరూపం ఆయన. కనుక ఆ చెయ్యి విడవటం అనేది అంటే అప్పటిదాకా పట్టుకుని ఉన్నాడు అంటే అర్థం ఏంటంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఒకరికొకరు సహవాసంగా త్రియేక దేవుడు ఒక్కరే. కానీ పనుల పర్పస్ని బట్టి విమోచన కొరకు యేసుక్రీస్తుగా ఈ లోకంలోకి వచ్చాడు. యేసుక్రీస్తు ఆరోహణమైన తర్వాత పరిశుద్ధాత్ముడు వచ్చి ప్రతి ఒక్కరిని ఆత్మచేత నింపాడు. వారికి పర్పస్ని బట్టి వచ్చారు కనుక దేవుడు ఒకడే. కానీ ఈయన చెయ్యి విడిచాడు అని అంటే అప్పటిదాకా పట్టుకుని, ఎప్పటి నుంచి పట్టుకున్నా అంటే జగత్తు పునాది ముందు నుంచి ఇద్దరు సహవాసం కలిగి ఒకే దేవుడు, సహవాసం కలిగిన దేవుడు. అలాంటి సహవాసం ఇప్పుడు వివాహంలో కూడా పెండ్లి కుమార్తె చేతిని పెండ్లి కుమారుడి చేతిలో పెడతారు. ఇది ఇద్దరిని ఇక నుంచి ఇద్దరు ఏకత్వం కలిగి ఉండాలి, ఏక శరీరం, ఏక మనసు, ఏకభావం, అలాగే ఏకమైనటువంటి జీవితం, అంటే జీవిత పర్యంతం వరకు కూడా విడిచిపెట్టొద్దని. అలాగే తండ్రి కుమార యొక్క సహవాసం జగత్తు పునాది నుంచి ఉంది. అలాంటి అనుబంధం సహవాసాన్ని తండ్రి అయిన దేవుడు అందుకే అంటాడు యోహాను సువార్త 3:16 వచనంలో, దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు.
కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచిన వారు నశింపక నిత్య జీవం పొందుటకు, నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించాడు. యేసు ప్రభు వారు అనుగ్రహించాడు. సిలువ మ్రాను మీద ఎక్కించాడు. ఆయన మనందరి పాపం ఆయనపై వేశాడు. ఆ పాపిగా మార్చబడి చెయ్యి విడిచాడు, మన చెయ్యి పట్టుకున్నాడు. యేసు ప్రభు వారు మన పాపంలో ఆయనపై వేసుకోగా, ఆయన పాపం అవ్వగా ఆయన చెయ్యి విడవబడిన దాన్ని బట్టి తండ్రి మన చేతి సహవాసాన్ని, తండ్రికి మనకి సహవాసాన్ని ఏర్పరిచాడు. ఆ కార్యం వల్ల, సిలువ కార్యం వల్ల దేవుడు ఆదాము ఆదిలో ఉన్నటువంటి దేవుని ఉగ్రత, ఆజ్ఞాతిక్రమాన్ని బట్టి, పాపాన్ని బట్టి ఏదేలోంచి వెళ్ళగొట్టబడి ఆ సమాధానం లేని స్థితిలో మానవులు ఉండగా తండ్రి అయిన దేవుని యొక్క సహవాసాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ ద్వారా మనల్ని సమాధానపరిచాడు. కనుక అందుకే పౌలు గారు మాకు సమాధాన సువార్త మరి ప్రకటించుచున్నాము అని అంటాడు, ప్రకటించున్నాము అంటాడు. రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయము మొదటి వచనంలో అంటాడు, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. కనుక యేసుక్రీస్తు ప్రభు వారు ఒక జీవన్మరణ కేక వేశాడు చేయి విడిచినప్పుడు. కారణంగా అంటే తండ్రితో సహవాసం కోల్పోయినప్పుడు. ప్రియమైన దేవుళ్ళారా, మనం ఎన్నో రోజులు, ఎన్నో వారాలు, ఎన్నో నెలలు దేవునితో సహవాసం లేకుండా గడుపుతున్నామే. తండ్రి అయిన దేవుని యొక్క చెయ్యి ఒక్క నిమిషం ఎంతో కొంత పాటు విడిచినందుకు యేసు ప్రభు వారు అంత కేక వేశాడు, జీవన్మరణ కేక. కానీ ఎన్నో దినాల నుంచి నువ్వు దేవునితో సహవాసం లేకుండా ఉంటున్నావు ప్రియమైన. కానీ ఒక్కసారి ఆలోచించి, దేవునితో సహవాసం కలిగి ఉంటే ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుందో. అందుకని అంటాడు, సిలువలో యేసు ప్రభు వారు చేసిన కార్యాన్ని బట్టి, ఆయన చేసినటువంటి మన కార్యాన్ని బట్టి ఆయన యందు మన విశ్వాసం ఉంచాలి. మనం బల్ల చేపెట్టేప్పుడు కూడా అక్కడ ఇది చేయనప్పుడల్లా మీరు జ్ఞాపకం చేసుకోండి అంటారు. ప్రభు యొక్క శరీరం రక్తం మనకు అందించబడ్డప్పుడు ఆయన చేసినప్పుడు ఈ జ్ఞాపకం చేసుకోండి. ఆయన శరీరం మన దగ్గరకు వచ్చినప్పుడు మనం జ్ఞాపకం, ఇది ఈ శరీరం ప్రభువా నా కొరకు చిత్రం చేయబడింది, ఈ శరీరం ప్రభువా నా కొరకు నలగొట్టబడింది అయ్యా, అప్పంలాగా కాల్చబడింది. ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఎర్రటి ఎండలు అప్పంలాగా కాల్చబడింది అయ్యా, నా కొరకే నువ్వు మేకులు కొట్టబడ్డావు, నా కొరకే ముళ్ళ కిరీటం పెట్టబడి రక్తం ధారలుగా కార్చబడి, నా కొరకే కొరడాల చేత నీ శరీరం అంతా కూడా రక్తధారలు కట్టిందయ్యా, నా కోసమే నేను శిక్ష అనుభవించాలి, నేను అనుభవించలేనని నన్ను ప్రేమించి నా శిక్షను అనుభవించావు యేసయ్యా ఆయన శరీరాన్ని చూసినప్పుడు ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. సిలువ కార్యాన్ని చూసినప్పుడు ప్రియమిత్రుడు, ఆయన తండ్రిని కూడా సహవాసాన్ని కూడా వదులుకోవడానికి ఇష్టపడ్డాడు. కారణం ఏంటంటే నిన్ను నన్ను శిక్ష నుంచి తప్పించు. ఎందుకంటే మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడెను. అంటే మనల్ని తండ్రితో మనల్ని సమాధానపరచడానికి శిక్ష ఆయన పొందాడు.
కనుక ప్రియమైన మనందరి దోషములు ఆయన పైన దేవుడు మోపాడట. మనందరి దోషాలు దేవుడు ఆ యేసు మీద మోపెను. కానీ ఆయన మాత్రం దోషి కాదు. ఆయనలో ఏ పాపం లేదని వాక్యాలు చెప్పబడుతున్నాయి. కానీ పాపముగా చేయబడిను, పాపముగా చేయబడిను. కనుక యేసుక్రీస్తు ప్రభు వారిని మనం విశ్వసించాలి. ఎందుకంటాడు, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఆయన చేసిన కార్యాన్ని బట్టి ఆయన యందు మీరు విశ్వాసం ఉంచాలి. ఇక దేవునితో సహవాసం, తండ్రితో సహవాసం కోల్పోయే ఆ పరిణామాన్ని కూడా ఇష్టపడి, మనందరి కొరకు శిక్ష అనుభవించడానికి సిలువ కార్యాన్ని కూడా ఇష్టపడి, ఆయన మన కొరకు ప్రాణమే పెట్టాడు. నీ కుటుంబ సభ్యులు, నీ రక్త సంబంధులు, నీ బంధువులు, నీ స్నేహితులు, శ్రేయోభిలాషులు కూడా నీ కొరకు ప్రాణం పెట్టరు. కానీ నీ కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణం పెట్టాడు. నీ శిక్షను ఆయన అనుభవించాడు. ఎవరు అనుభవిస్తారు? కనుక అందును బట్టి ఆయన కృతజ్ఞతగా ఆయన విశ్వాసం ఉంచి ఆయన రక్తంలో కడగబడాలి. అందుకని అన్నాడు, క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఎందుకని మన శిక్ష ఆయన అనుభవించాడు. ఈ కార్యం చేయటం వలన ప్రభు ప్రియమైన ఆయన చెయ్యి విడచడం వలన నీ చెయ్యి తండ్రికి అప్పగించాడు, సమాధానపరిచాడు, శిక్ష లేకుండా చేశాడు. ఇది ఆ చెయ్యి విడటం వల్ల జరిగిన గొప్ప కార్యం ఏంటంటే, నీకు జరిగిన భాగ్యం ఏంటంటే, నీకు ఇప్పటివరకు తండ్రి లేని అనుబంధాన్ని ఆయన చెయ్యి విడటం వల్ల, శిలువ కార్యం చేయటం వల్ల నిన్ను సమాధానపరిచాడు. అందుకని నువ్వు క్రీస్తునందు నువ్వేం చేయాలంటే విశ్వాసం ఉంచి ఆయన ఆరాధన చేయపరచబడు. అందుకని యెషయా గ్రంథంలో ఒక మాట చదువుకుందాం. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో అనేక మాటలు ఆయన మనం చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, 53వ అధ్యాయంలో అక్కడ రాయబడ్డ మాట 5వ వచనంలో అంటాడు, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములు బట్టి నల్లగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. మన సమాధానార్థమైన శిక్ష, మనల్ని దేవుణ్ణి మనల్ని సమాధానపరచడానికి మనమే పొందవలసిన శిక్షను ఆయన మీద దేవుడే మోపాడు. కనుక ఆయన చెయ్యి విడిచి అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచు. మనందరం గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలిగెను. యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను. అందుకని పాపం ఆయనలో పాపం లేదు. కనుక ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారు చేసిన ఈ కార్యాన్ని బట్టి మనం ఆయన యందు విశ్వాసము ఉంచాలి. అందుకనే ఆయన మన కొరకు సిలువలో కార్యం చేశాడు కనుక ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఎవరు ఉంచుతారో వారందరూ కూడా రక్షించబడతారు. చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, కొరింథీ సంఘానికి రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము మరి 19వ వచనం అంటాడు, అదేమనగా దేవుడు వారి అపరాధములు వారి మీద మోపక.
మనం చేసిన అపరాధాలను మన మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరచుకొనుచు, క్రీస్తునందు లోకమును దేవుడు తనతో సమాధానపరచుకొనుచు, క్రీస్తు ద్వారా సమాధానపరచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించునని పౌలు గారు అంటూ, కావున దేవుడు మా ద్వారా వేడుకొన్నట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడని క్రీస్తు పక్షం మిమ్మను బతిమాలుకొనుచున్నాము అంటూ, ఎందుకనగా మనమాయన యందు దేవుని నీతి ఎగునట్లు. ఇప్పుడు దాకా అనీతిపరులుగా ఉన్నాం, ఇప్పుడు దాకా మనం దోషులుగా ఉన్నాం, పాపులుగా ఉన్నాం. కానీ ఇప్పుడు ఏంటంట, మనమాయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను, యేసుక్రీస్తు ప్రభువారు పాపమెరుగడు, పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేశాను. దేవుడే చేశాడు. ప్రియమైన దేవుడురా, కనుక ఆయనలో పాపం లేదని అర్థమవుతుంది. కనుక మన కోసం ఆయన పాపముగా చేశాడు. కనుక మన అపరాధాలన్నీ కూడా యేసు ప్రభువారు వేసి ఆయన పాపముగా మార్చబడ్డాడు. మన పాపములైన ఆయన సిలువలో మోసాడు. ఆయన సిలువకు మేకులతో కొట్టివేసి తుడిచివేశాడు. ఇప్పుడు ఎవరైతే యేసుక్రీస్తునందు ఉంటారో, కృతజ్ఞత కలిగి విశ్వనందు ఉంటారో వారికి ఇక ఎన్నటికి దోషం పాపం ఉండదు, నీతిమంతులుగా తీర్చబడ్డారు. కనుక చెప్పబడ మన పాపములతో ఆయన మరణించి మనల్ని నీతిమంతులుగా చేయుటకు, నీతి యొగుటకు ఆయన తిరిగి లేచాడు. ఆయన మరణం వల్ల మన పాపం తీసివేయబడింది. ఆయన తిరిగి లేవటం వల్ల పవిత్రులుగా చేయబడ్డాం. పవిత్రులైన మనము, యేసు రక్తంలో కడగబడ్డ మనము, యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయును. కనుక ఆయన రక్తంలో కడగబడ్డ మనము, ఆయన విశ్వాసం ఉంచిన మనము మన జీవిత పర్యంతం వరకు యేసుతో జీవించే వారిగా ఉంటే, సిలువ ద్వారా నీకు ఇచ్చిన కృప, సిలువ ద్వారా తండ్రికి నీకు ఇచ్చిన సమాధానం, ఆ రీతిగా కృతజ్ఞత కలిగి ఆయన విశ్వాసం ఉంచి కడ వరకు జీవిస్తే నువ్వెప్పుడు మరణించినా రాకడలో నీవేంటంటే మహిమ శరీరంతో లేపబడతావు. ఆయనతో సదాకాలం, నిత్యము శాశ్వత కాలం ఆయనతో కూడా నీవు ఆయన రాజ్యంలో జీవిస్తూ ఉంటావు. కనుక ప్రియమైన దేవుడరా, ఆయన చేయి విడిచినప్పుడు ఒక జీవన్మరణ కేకేశాడు, ఆయన భరించాడు. కారణం నిన్ను దేవుణ్ణి సమాధానపరచడం కోసం. ఎలా విడిచితివి, ఎందుకు విడిచితివి అంటే మనందరినీ పాపులైన మనల్ని పవిత్రులుగా చేయుటకు ఆయన చేయి విడిచాడు. ఆ కార్యం సిలువ ద్వారా జరిగింది. యేసునందు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇక శిక్షావిధి లేదు. కనుక యేసునందు విశ్వాసం ఉంచండి, నిత్య జీవానికి వారసులుగా అవ్వండి. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. చిన్న మాట ప్రార్థన. పరిశుద్ధుల మీ కొందనాలనైనా. నాలుగవ మాట, సిలువలో పలికిన నాలుగో మాట ధ్యానం చేసుకోవడానికి కృప చూపించా కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను. విన్నటువంటి బిడ్డల్ని ఇదిగో తండ్రి దీవించి ఆశీర్వదించమని అయ్యా ప్రభు, మీ యందు అందరూ కూడా ప్రభు ఒక నిరీక్షణ కలిగి విశ్వాసం కలిగి ప్రభు నీ బిడ్డలుగా జీవించడానికి కృప చూపించమని, మీరు చూపిన సిలువ కార్యానికి ప్రభు ప్రతి ఒక్కరూ సమాధానపరిచిన స్థితికి కృతజ్ఞత కలిగి ప్రభు మిమ్మల్ని ఆరాధించే వరకు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.